అధికారంలో ఉన్న వాళ్ళు పెద్దలు అడ్డంగా దోచుకోవడానికి వాళ్ళ కనిపించే దగ్గరి దారి ఏదైనా ఉంది అంటే భూములు. భూములు రాబందుల్లో వాటి మీద పడిపోవాలి, భూములను సొంతం చేసుకోవాలి. సో డైరెక్ట్గా వీళ్ళే ఆ భూముల మీద పడి దోచుకోలేరుగా. అలా డైరెక్ట్గా దోచుకుంటే నీతులు దోచుకొని వందల వేల కోట్లు ఉన్నోళ్ళే ఇప్పుడు నీతులు చెబితే అవి అంతరిక్షానికి రాకెట్ కంటే వేగంగా పోయేసి వస్తూ ఉంటాయి, తిరుగు చక్కర్లు కొడుతూ ఉంటాయి ఇప్పటికే. ఇంకా డైరెక్ట్గా వేల కోట్ల భూములు డైరెక్ట్ దోచేసుకోలేరు కదా. వాళ్ళకి ఏం కావాలి? బినామీ ఎవడో ఒకడు కావాలి, ఎవడో ఒకడు ముందు ఉండాలి, వాడిని వెనకలు పెట్టి ఎవడో ముందు ఉంటాడు కనిపించేకి, ఆ ప్రయోజనాలన్నీ వెనకలు వీళ్ళే దొబ్బుకుంటాడు. మొత్తం మీద నీకింత నాకింత మనకింత అని పైన పంపకాలు జరిగిపోతూ ఉంటాయి. దగ్గర దారి భూములే దోచుకోవడం. నీవు హైదరాబాద్లో, మాదాపూర్లో, గచ్చిబౌలిలో అక్కడ నుంచి మొదలైతే ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చి ఆగుతుందో, వయా కర్నూలు, అమరావతి, విశాఖపట్నం వరకు ఈ భూపందిరాలు ఏముంది, వందల వేల కోట్లు వచ్చి పడిపోతుంటుంది. అట్లా ఏమన్నంటే ప్రజలను నమ్మించేకి అదిగో ఇన్ని కంపెనీలతో ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు, ఈ కంపెనీలతో ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు, బొంగులు. అది ఎవడు వ్యాపారం చేసుకుంటాడో వాడు తీసుకుంటాడు భూమి. ప్రభుత్వం ఏదైనా ఇస్తే అంతో ఇంతో రాయితీలు అన్నప్పుడు కరెంట్ ఛార్జీలు తగ్గించడము ఏదో ఇవ్వాలి, ఏవో ఇవ్వాలి. అరే వందల ఎకరాలు భూములు ఇచ్చేస్తారు వాళ్ళ ప్రయోజనాల కోసమేనా? వెనకల వీళ్ళ ప్రయోజనాలు. అసలు ఎందుకండి విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి ఇప్పుడు 25 వరకు, 14 నుంచి 19 అయినా, 19 నుంచి 24 అయినా, 24 నుంచి ఇప్పుడు ఈ సెకండ్ అయినా, ఎవరెవరికి ఏ పరిశ్రమకి ఎంత భూమి ఇచ్చారు, వాళ్ళు అక్కడ ప్రస్తుతం స్టేటస్ ఏంటి, ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎంత భూమి వాడుకుంటున్నారు, ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయాలి ప్రభుత్వం. చేయండి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ భూమి ఇచ్చారు, ఇప్పుడు ఎంత వాడుకుంటున్నారు. అమెరికాలో 10 ఎకరాల్లో ఉంటుంది ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే కంపెనీ, విశాఖపట్నంలో దానికి 50 ఎకరాలు ఏమి ఇస్తారు ఒక ఎగ్జాంపుల్. ఎందుకు? ఎవరి ప్రయోజనం కోసం? నిన్న లేక మనం పెట్టిన ఉల్టా కోనికిసుక గొట్టంగాలకి ఇంత వేల కోట్ల భూమి ఎందుకు ఇస్తారు? వెనకల వీళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకునే ముందు ఆయన పెట్టుకోవాలి. ఎన్నికలు వస్తే వాడు సర్దుతాడు, మీడియాకు వాడు సర్దుతాడు, సోషల్ మీడియాకు వాడు సర్దుతాడు, వ్యవస్థలు ఏమన్నా కొనడానికి వాడు సర్దుతాడు. వీళ్ళకేమీ పట్టదు. చదువుతుంటారు అదే వానికి సర్దు ఈయనకి సర్దు, మన అవసరాలకు ఉపయోగపడాలి. భూమి నువ్వు వ్యవసాయ భూమి అని లేదు, వ్యవసాయ భూమి ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆ రైతులను నాశనం చేస్తారు.
సముద్ర తీర ప్రాంతంలో భూమి అది ఇచ్చిపెట్టరు. ఆ మత్స్యకారులను వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను నాశనం చేస్తారు. కొండల్లో భూమి కానీ ఇచ్చిపెట్టరు, గిరిజనులు వాళ్ళను నాశనం చేస్తారు. భూమి దోపిడీ పెట్టే పేరు మాత్రం పారిశ్రామిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగ కల్పన బొంగు భోషాణమేం కాదు, బొంగు భోషాణమేం కాదు. ఆ శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ 11 ఏళ్లలో శ్వేతపత్రమే విడుదల చేయండి. 14 నుంచి 19 వరకు ఏ కంపెనీలకి ఎంత భూమి ఇచ్చారు, వాళ్ళు ఎంత వినియోగించుకుంటున్నారు. 19 నుంచి 24 వరకు ఏ కంపెనీలకి ఎంత భూమి ఇచ్చారు, ఎంత వినియోగించుకుంటున్నారు, ఇవ విడుదల చేయండి శ్వేతపత్రం, విడుదల చేయండి శ్వేతపత్రం. ఎవడు అడిగేవాళ్ళు లేడు, ఎవనికి ఓపికలే. ఇంతకుముందు జనానికి చైతన్యం ఉంటుండే, ఇంతకుముందు జనానికి చైతన్యం ఉంటుండే. ఆ చైతన్యవంతుల వాయిస్ వినిపించకుండా చేస్తూ ఉండ్రి. ఎందుకంటే పత్రికలు, టీవీ ఛానళ్ళు కొందరి చేతుల్లోనే ఉంటుండే. వాళ్ళు అసలు వాళ్ళు తిమ్మిని బొమ్మ చేస్తారు, బొమ్మిని తిమ్మి చేస్తారు, ఏదైనా చేయగలుగుతారు. రామారావుని హీరో అంటారు, రామారావుని విలన్ అంటారు, ఏదైనా చెప్పగలుగుతారు. ఒకనొక స్టేజ్లో వాళ్ళు ఇంకా ఓ ఇంకెందుకులే, ఎన్ని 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 గిమ్మిక్కులు చేశారు, అంత గిమ్మిక్కులు చేయకుండానే వందలకు వందలు వేలకు వేల ఎకరాలు దుబ్బేశారా వాళ్ళు కూడా దుబ్బేశారా? మొత్తం విచ్చలవిడి దోపిడీనే, కావాల్సిన వాళ్ళకు దోసేసుకోవడమే. ఇప్పుడు జనానికి తిరగలేదు. ఐపీఎల్ ఉందండి, ఎన్ని గంటలకు ఉంది మ్యాచ్? చూడాలి, కళ్ళు తినుకుంటూ కావాలి అనుకుని చూడాలి, దాన్ని నిరసన వ్యక్తం అసలు కనీసం ఏదో ఒక రూపంలో ఇది తప్పు అనలేరు. ఇక్కడ దోసుకుని వాడు దోసుకోలే, వాడు దోసుకుంటే వాడిని అడిగి ఈయన అడగరా బాబు, ఈ దేడితే మా గాలంతా నిండిపోతుంది సమాజం. వాడిని అడిగి ఈయన అడగరా బాబు, ఎవడు దోసుకుంటే వాళ్ళందరినీ, వాడు దోసుకోలే ఈడు దోసుకోలే, నీ ముడి కింద మొత్తం నువ్వు నాశనం అయిపోయేది మాత్రం చూసుకోకు. ఏం ప్రభుత్వాలయ్యా ఇవి? అంత భూములతోనే వ్యాపారం, దానికోసం ప్రభుత్వాలు భూములతో వ్యాపారం చేసుకునేకి దానికి ఎవడన్నా అడ్డొస్తే ఆ అడ్డొచ్చిన వాళ్ళకి నాశనం చేయడం కోసం వీళ్ళు వ్యవస్థను వాడుకుంటారు. పోలీస్ వ్యవస్థ, జ్యుడిషియల్ వ్యవస్థ, మళ్ళీ పత్రికలు టీవీ ఛానల్ ఏముందిలేండి, అమ్ముడు పోయే ఎదవలు. ఎవడు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ అయితే, ఎవడు కాసిన అడ్వర్టైజ్మెంట్ అయితే వాని సంఖ నాపుతూ ఉంటారు, వాళ్ళ గురించి ఎందుకు, వాళ్ళ సంఖ నాపుతూ ఉంటారు, వాళ్ళ గురించి ఎందుకు, వాళ్ళకి నీత్యా నియమమా? ఇట్స్ పెట్టిన మనుషులు అంటారు మా ఊర్లలో కొందరిని, అట్లనే అంటారు. ఎంత అన్యాయం లేకపోతే వరుస పెట్టి భూములు దోసుకు ఎవని ప్రజల సొమ్ము ఎవనికి ఇస్తాడు? ఎందుకంటే ఎందుకు సొమ్మంతా ఒకరి దగ్గరికి పోతే నియంతృత్వమే కదా, వాడే కంట్రోల్ చేస్తాడు, వాడు మీడియాని కంట్రోల్ చేస్తాడు, వాడు వ్యవస్థలను కంట్రోల్ చేస్తాడు, అన్నీ వాడే కంట్రోల్ చేస్తాడు. దానికోసం మీరు దోసి పెట్టేస్తారా? నోరు తెరిస్తే భూములే, ఏడ భూములు, ఆడ భూములు, ఆడ వేల ఎకరాలు, 7,000 ఎకరాలు, వీని కింద వాని కింద, ఇద్దర దరిద్రం చూడలేకున్నారు.